ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో దసరా నవరాత్రులకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ సంవత్సరంలో వచ్చిన శరన్నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. పది సంవత్సరాల తరువాత ఇంతటి శక్తివంతమైన నవరాత్రులు వచ్చాయి. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించాలి. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం నుండి నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగతో నవరాత్రులు ముగియనున్నాయి. ఈ పదకొండు రోజుల పాటు దుర్గాదేవి భూమిపైన తిరుగుతూ తనను పూజించిన భక్తులను వీక్షిస్తూ నైవేద్యాలను సంతోషంగా ఆరగిస్తూ భక్తులను ఆశీర్వదిస్తుంది అని నమ్మకం. ఈ దసరా నవరాత్రుల్లో దుర్గాదేవిని ఎలా పూజించాలి? ఈ నవరాత్రులు పదకొండు రోజుల పాటు పూజ చెయ్యలేని వారు ఏం చెయ్యాలి? అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏమిటి? అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నుండి దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులను బయట పడేయండి. ఈ దసరా నవరాత్రుల్లో ఏది చేసినా చేయకపోయినా దుర్గాదేవి చిత్రపటాన్ని ఇంటికి తీసుకుని వచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి పటాన్ని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై దుర్గమ్మ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఈ నవరాత్రులు పదకొండు రోజుల పాటు ఉదయం సాయంత్రం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ అదృష్టానికి తిరుగుండదు. మీ కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ పదకొండు రోజులు పూజ చేయడం కుదరకపోతే మీకు కుదిరినన్ని రోజులు తప్పనిసరిగా అమ్మవారిని పూజించండి. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించిన వారికి కనకదుర్గమ్మ ఆశీర్వాదంతో విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అమ్మవారిని పూజించే ఆడవారు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేము అనుకునే వారు ఒక పూట ఆహారాన్ని తిని రెండో పూట పాలు పండ్లు స్వీకరించవచ్చు. దసరా నవరాత్రుల్లో పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి అమ్మవారికి పూజ చేస్తే ఇక మీకున్న డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రోజు శ్రీ బాల త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి సంతానం లేదని బాధపడేవారు ఈ రోజున అమ్మవారిని ఖచ్చితంగా పూజించండి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తే చాలా మంచిది.
అలాగే ఎర్రని మందార పూలతో కానీ ఎర్రని గులాబీ పూలతో కానీ అమ్మవారిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా బెల్లంతో చేసిన పరమాన్నం నివేదించి ఓం శ్రీ బాల త్రిపుర సుందరీ దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించాలి. నవరాత్రుల్లో మొదటి రోజున చల్లని వస్తువులను పొరపాటున కూడా తీసుకోకూడదు. ఇక సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజు నవరాత్రుల్లో రెండవ రోజు. ఈ రోజున అమ్మవారిని గాయత్రీ దేవిగా అలంకరిస్తారు. నారింజ రంగు చీరతో అమ్మవారిని అలంకరించి తామర పూలతో గాయత్రీ దేవిని పూజించాలి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా నిమ్మకాయ పులిహోర నివేదించి గాయత్రీ మంత్రాన్ని చదవాలి. లేదా ఓం శ్రీ గాయత్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి. ఇక ఈ రెండవ రోజున పొరపాటున కూడా వంకాయను తినకూడదు. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజు నవరాత్రుల్లో మూడవ రోజు. ఈ రోజున అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా పూజిస్తారు. ఈ రోజున గంధం రంగు చీరతో అమ్మవారిని అలంకరించాలి. మూడవ రోజున అన్నపూర్ణాదేవిని పూజిస్తే మీ కుటుంబానికి ధనధాన్యాలకు లోటు ఉండదు. అలాగే కుటుంబం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటుంది. మల్లెపూలతో అన్నపూర్ణాదేవిని పూజించి దద్దోజనం, పొంగలి, కొబ్బరి అన్నం, గారెలు ఇలా ఏదో ఒక నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అన్నపూర్ణాదేవిని పూజించండి. ఇక ఈ మూడవ రోజున తరిగిన ఆహార పదార్థాలను తినకూడదు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం రోజు నవరాత్రుల్లో నాలుగవ రోజు. ఈ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ నాలుగవ రోజున మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. పది సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని రూపంలో పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ నాలుగవ రోజున కాత్యాయని దేవిని పూజిస్తే ధైర్య సాహసాలు పెరుగుతాయి. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మందార పూలతో కానీ మల్లె పూలతో కానీ అమ్మవారిని పూజించి రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీ కాత్యాయని దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ కాత్యాయని దేవిని పూజించండి. ఇక సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజు దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు. ఈ రోజున అమ్మవారిని మహాలక్ష్మీ దేవిగా పూజించాలి. గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి డబ్బు కష్టాలన్నీ తీరిపోయి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఎర్ర గులాబీ పూలతో కానీ తామర పూలతో కానీ లక్ష్మీదేవిని పూజించి పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా పూర్ణం బూరెలు కానీ అమ్మవారికి నివేదించి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. ఇక ఈ రోజున పొరపాటున కూడా ఉల్లిపాయను తినకూడదు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శనివారం రోజు దసరా నవరాత్రుల్లో ఆరవ రోజు. ఈ రోజున అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా పూజిస్తారు.
ఈ రోజున అమ్మవారిని గులాబీ పూలతో పూజించి పులిహోర లేదా గారెలను అమ్మవారికి నివేదించి ఓం శ్రీ లలితా దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి. ఇక ఈ రోజున పొరపాటున కూడా ఉసిరికాయను తినకూడదు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజు దసరా నవరాత్రుల్లో ఏడవ రోజు. ఈ రోజున అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా పూజిస్తారు. పసుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే శత్రు పీడలు తొలగిపోతాయి. పసుపు రంగు పూలతో అమ్మవారిని పూజించి చలిమిడి లేదా వడపప్పును నైవేద్యంగా నివేదించి మహాచండీ స్తోత్రం పఠించి అమ్మవారిని పూజించాలి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం రోజు నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు. ఈ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. విశేషంగా ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. సరస్వతీదేవిని తెలుపు రంగు పుష్పాలతో పూజించి దద్దోజనం అమ్మవారికి నైవేద్యంగా నివేదించి ఓం సరస్వతీ దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున పొరపాటున కూడా పుల్లగా ఉన్న ఆహార పదార్థాలను తినకూడదు. సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజు నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు. ఈ రోజున అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ రోజున ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఎర్రని పూలతో కానీ ఎర్రని మందార పూలతో కానీ అమ్మవారిని పూజించి బెల్లం అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఓం దుర్గా దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ దుర్గాదేవిని పూజించాలి. అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం రోజు నవరాత్రుల్లో పదవ రోజు. ఈ రోజున అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా పూజిస్తారు. ఈ రోజున నీలం రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. నీలం రంగు శంకు పుష్పాలతో అమ్మవారిని పూజించి చింతపండు పులిహోర లేదా పానకం వడపప్పును నివేదించి ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించాలి. ఇక అక్టోబర్ రెండవ తేదీ గురువారం రోజు దసరా పండుగను జరుపుకుంటాము. ఈ దసరా నవరాత్రుల్లో చివరి రోజున అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా పూజిస్తారు. ఆకుపచ్చ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తూ పులిహోర, పొంగలి అలాగే గారెలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఈ పదకొండు రోజుల పాటు వివిధ రూపాలతో అమ్మవారిని పూజించాలి. పూజ గదిలో కలసం ప్రతిష్ఠించిన వారు ఈ దసరా పండుగ రోజున ఉద్వాసన పలికి కలసాన్ని కదిలించాలి. ఇక ఈ దసరా పండుగ రోజున కొత్త పనులు ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే వాహనాలకు పూజ చేయించుకోవాలి. దసరా పండుగ రోజు వాహన పూజ చేయించుకుంటే భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. విశేషంగా ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుంది. కాబట్టి ఈ జమ్మి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి ఆశీర్వాదం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకుంటే కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయ మాలను సమర్పించండి. ముఖ్యంగా ఈ పదకొండు రోజుల పాటు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.